మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, లెంట్లో 26వ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు లేవి కాండం 27వ అధ్యాయం 28 నుండి 31 వరకు, యోహాను సువార్త 16వ అధ్యాయము 23 నుండి 27 వరకు, 130వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తర భాగం. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా నేడు ఏర్పాటు చేయబడిన అంశము పూర్ణ సంతోషము, Perfect Joy. క్రీస్తు నామములో మీ అందరినీ ప్రభు పేరట మీకు శుభములు తెలియచేస్తూ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, అందరూ క్షేమంగా ఉన్నారు కదా? ప్రభువులో ఈ ప్రతిదినము వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడుతూ ఉన్నారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసి, పూర్ణ సంతోషము, Perfect Joy. మొదటిగా ఈ Perfect Joy అనే దాని యొక్క టైటిల్ నిర్వచనాన్ని మనం చూద్దాం. మనం గూగుల్లో పర్ఫెక్ట్ జాయ్ మీనింగ్ని మనం చూసినట్లయితే, perfectly offering yourself for the glory of God and for the salvation of our brothers and sisters అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మన యొక్క జీవితంలో ప్రభువు కొరకు రక్షణ ఆనందాన్ని మనం కలిగి ఉంటామో అందులో మాత్రమే పూర్ణ సంతోషం కనబడుతుంది. Joy, great pleasure and happiness. గ్రీకులో మనం చూస్తే ఖారా అనే పదాన్ని ఇక్కడ వాడాడు. అదే గలతీ 5:22లో మనం చూస్తాం. ఆత్మఫలం రెండవ తొనగా, రెండవ మాటగా ప్రేమ తర్వాత వచ్చేటువంటి మాట సంతోషము. అక్కడ పర్ఫెక్ట్ జాయ్, ఖారా అనే పదాన్ని వాడాడు. డెలైట్ మనం చూస్తా ఉన్నాము. డెలైట్ అంటే చాలా పూర్ణమైనటువంటి సంతోషము. మనము డిలైట్ అనే పదాన్ని చూస్తాం. పర్ఫెక్ట్ టెలియోయిస్ అంటే పరిపూర్ణత్వాన్ని తీసుకుని వచ్చేటువంటి జాయ్గా, పర్ఫెక్ట్ జాయ్ మన జీవితంలో పూర్ణ సంతోషము. యేసు ప్రభుల వారు ఆయన మాట్లాడుతూ యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనంలో మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి అంటున్నాడు. అంటే మనం దేవుణ్ణి అడిగేటువంటి విధానాన్ని బట్టి మన సంతోషము పరిపూర్ణమవుతుంది అనే సందర్భాన్ని ప్రభు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుణ్ణి మనము అడిగే వారంగా ఉండాలి. పూర్ణ సంతోషాన్ని మనం పొందుకోవాలి అని అంటే ప్రభువుని మనం వేడుకోవాలి. ఎప్పుడైతే దేవుణ్ణి మనము వేడుకుంటామో, ఆయనని అడుగుతామో, ఆయన మన సంతోషాన్ని పరిపూర్ణం చేస్తాడు.
మనము పరిపూర్ణమైన సంతోషాన్ని ఎలా పొందుకోవాలి, లేకపోతే మనకి ఎలా వస్తుంది అంటే మొదటిగా ఆయనను అడగడం ద్వారా. మీరు అడుగుడి మీకు దొరుకును అంటున్నాడు అక్కడ. పూర్ణ సంతోషం, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. అంటే మొట్టమొదటిగా పరిపూర్ణ సంతోషాన్ని మనం ఎలా పొందుకోగలుగుతామనంటే ఆయనను అడగడం ద్వారా మనం పొందుకోగలుగుతాం. చాలామంది రకరకాలు అడుగుతారు, కానీ ఆత్మీయ సంతోషాన్ని, ఆత్మ ఫలములో ఉన్నటువంటి ఆ రెండవ భాగము సంతోషం అనేటువంటి ఆ శ్రేష్టమైన దీవెనను చాలా తక్కువ మంది అడుగుతారు. అలాంటి సంతోషం పొందుకోవాలని దేవుని సన్నిధిలో మనము ఆయనను అడిగే వారంగా ఉండాలి అనే వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. రెండవది, మనం ఎలాగా సంతోషాన్ని పొందుకోగలుగుతాము అని అంటే దేవుణ్ణి వెతకడము ద్వారా సంతోషాన్ని మనం పొందుకుంటాం. దినవృత్తాంతాల గ్రంథములో మనం చూస్తే మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనములో ఇక్కడ భక్తుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధ నామను బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. నీ హృదయంలో సంతోషం ఎప్పుడు కలుగుతుందంటే యెహోవాను వెతకటం నువ్వు ప్రారంభించినప్పుడు నీకు సంతోషం కలుగుతుంది. మనము చాలాసార్లు దేవుణ్ణి వెతకటానికి ఇష్టపడం, దేవుణ్ణి వెతకటానికి ఇష్టపడం. ఆయన వెతికితే నీకు సంతోషం కలుగుతుంది. కీర్తనకారుడు ఉత్తర చిత్ర భాగంలో కూడా అదే మాటలో ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదిగో నేను నీ కొరకు, యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది. ఆయన కోసము, ఆయన సన్నిధి కోసము ఈ వెతకటము, ఆశ పెట్టుకోవడము అనేది చాలా చాలా ప్రాముఖ్యంగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. అదే రీతిగా మూడవదిగా మనం చూస్తే చేసేటువంటి మేలును బట్టి మన జీవితంలో దేవుని యందు ఆ ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. దినవృత్తాంతాల 2వ గ్రంథం 6వ అధ్యాయం 41వ వచనం. నా దేవా యెహోవా, బలమునకు ఆధారమగు నీ మందసమును దృష్టించలేము, నీ విశ్రాంతి స్థలమందు ప్రవేశించుము. దేవా యెహోవా, నీ జనుల రక్షణ ధరించుకొందురుగాక, నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషించుదురుగాక. దేవుడు మేలుకరమైనటువంటి సంగతులు మన జీవితంలో జరిగింపజేసినప్పుడు, మేలును నువ్వు పొందుకున్నప్పుడు నీ జీవితంలో సంతోషం అనేది కలుగుతుంది. అది దేవుని ద్వారా కలిగే మేలు. ప్రభు చేసే మేలులు ఎంత సంతోషాన్ని ఇస్తాయంటే అద్భుతమైనటువంటి సంతోషాన్ని, పరిపూర్ణమైన సంతోషాన్ని ఇస్తాయి. అవి ఎలాగా మన జీవితంలో కలుగుతాయి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, దేవుడి ద్వారా మనం మేలును పొందుకోగలిగినప్పుడు, ఆయన ఇచ్చేటువంటి మేలు ద్వారా మాత్రమే మనము ఆ ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఆ మేలు మనకి ఎలా కలుగుతుంది అనేటువంటి మనం ఆలోచన చేస్తున్నప్పుడు, నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. కీర్తన 31:19. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా నీకు మేలు ఆయనే నీకు అనుగ్రహిస్తాడు. ఆ మేలు ద్వారా నీ హృదయము సంతోషిస్తుంది. మూడవదిగా, నాలుగవదిగా, మొదటిగా ఆయన్ని అడగడం ద్వారా నువ్వు పరిపూర్ణ సంతోషం పొందుకుంటావు. రెండవదిగా యెహోవాను వెతకడం ద్వారా సంతోషం పొందుకుంటాం. మూడవదిగా దేవుడు మేలు పొందుకోవడం ద్వారా నువ్వు సంతోషాన్ని పొందుకుంటావు. నాలుగవదిగా పాపాన్ని విడిచిపెట్టడం ద్వారా నువ్వు సంతోషాన్ని పొందుకుంటావు. చూడండి, యోబు గ్రంథము 11వ అధ్యాయము 13వ వచనం నుండి 15వ వచనం వరకు కనుక మనం చదివితే ప్రభు అంటా ఉన్నటువంటి మాట, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో ఉన్నట్టు చూచి నీవు దానిని విడిచిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు. చూసారా, నువ్వు సంతోషించాలనంటే నీ మనస్సు తిన్నగా నిలపాలి, నీ చేతులు ఆయన వైపు చాపాలి, పాపం అనేది నీ చేతిలో ఉన్నప్పుడు దాన్ని విడిచిపెట్టాలి, దుర్మార్గతను నీ గుడారం అంటే నీ ఇంటిలో నుండి పంపించేయాలి బయటికి. ఇట్లా నువ్వు చేయగలిగినప్పుడు నీవు సంతోషిస్తావు అనే మాటను యోబు గ్రంథంలో జోఫర్ అనేటువంటి బిడ్డ ద్వారా, ఆ విశ్వాసి ద్వారా ప్రభు చెప్పినటువంటి మాటను జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, నిజమే, మనము పాపాన్ని విడిచిపెట్టగలిగినప్పుడు సంతోషం కలుగుతుంది. అది పూర్ణ సంతోషము. అంతే తప్ప మనం భక్తిహీనతలో ఉన్నప్పుడు, దేవునికి వ్యతిరేకంగా మనం ఉంటే మన జీవితంలో సంతోషం అది పూర్తిగా నిలవబడదు. అందుకే ప్రభు అంటాడు కూడా, మనం చూస్తా ఉన్నటువంటి మాటలు మనం చూస్తే యోబు గ్రంథము 20 అధ్యాయం 4వ వచనములు అంటాడు, భక్తిహీనుల యొక్క సంతోషము నిమిషం మాత్రమే ఉంటుందంట. ఇక్కడ చూడండి, భక్తిహీనులకు సంతోషము ఒక నిమిషం మాత్రం ఉండును. నువ్వు పాపాన్ని విడిచిపెట్టకుండా అదే భక్తిహీనత కనుక నువ్వు ఉంటే నీకు అలాంటి విషయాల్లో కలిగే సంతోషము ఒక క్షణిక మాత్రంగానే ఉంటుంది, అది పూర్ణంగా ఉండదు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ఎలాగునా నువ్వు సంతోషాన్ని పొందుకోవాలనుకుంటున్నావు? 17వ వచనంలో అంటే, ఏరులై పారుచున్న తేనెను వెన్నపూసను చూచి వారు సంతోషింపరు. దేని కొరకు వారు ప్రయాసపడి సంపాదించి ఉంటిరో దానిని వారు అనుభవింపక మరలా అప్పగించెదరు. వారు సంపాదించిన ఆస్తి కొలది వారికి సంతోషం ఉండదు. నువ్వు ఈ లోకానుసారమైన విషయాలు సంతోషిస్తావని అనుకుంటావు, కానీ అది కూడా నువ్వు ఎంత ప్రయాసపడి సంపాదించినా అది నీకు సంతోషాన్ని ఇవ్వదు అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ప్రియులరా, మరి నువ్వు ఏ రీతిగా పాపాన్ని విడిచిపెట్టి నీ దగ్గర ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆ భక్తిహీనతను తీసివేసి ప్రభువులో ఉంటే దేవుడు నిన్ను పూర్ణ సంతోషంతో నింపుతాడు. ఐదవది కీర్తన కీర్తన గ్రంథంలో మనం చూడొచ్చు, 5వ కీర్తన 11వ వచనం, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. దేవుణ్ణి ఆశ్రయించే వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. ప్రభువుని ఆశ్రయిస్తే నీకు పూర్ణ సంతోషము కలుగుతుంది. ఆరవదిగా 16వ కీర్తన 11వ వచనములు అంటాడు, జీవమార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. సంపూర్ణమైన సంతోషం పొందుకోవాలంటే ఆయన సన్నిధిని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. ఆయన సన్నిధిని వదిలిపెడితే నీకు సంపూర్ణ సంతోషం ఉండదు. ఆయన సన్నిధిలోనే సంపూర్ణమైనటువంటి సంతోషము నువ్వు పొందుకోగలుగుతావు. చివరిగా ఏడవది కీర్తన 35:9 మనం చూస్తూ ఉన్నప్పుడు, అప్పుడు యెహోవా యొద్ద నేను హర్షించెదను, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును. ఇది భక్తుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. దేవుని ద్వారా నీకు కలిగే రక్షణను బట్టి నీవు సంతోషము నువ్వు పొందుకోగలుగుతావు. అలాంటి పరిపూర్ణమైన సంతోషము ప్రభు రక్షణలో మాత్రమే నీకు కలుగుతుంది. ఈ 7 విషయాల్లో మనం ఉన్నప్పుడు దేవుడు సంతోషాన్ని మనకిస్తాడు. అయితే దేవుడు వేటిని బట్టి సంతోషిస్తాడు అని మనం ఆలోచన చేస్తే, తదుపరిగా దేవుడు వేటిని బట్టి సంతోషిస్తాడంటే నీ యొక్క ప్రవర్తనను బట్టి దేవుడు సంతోషిస్తాడు. ఆయన ఆజ్ఞను వినడాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. సమూయేలు మొదటి గ్రంథంలో ఆయన ఒక చక్కటి ఉదాహరణ మనకు కనబరుస్తూ ఉన్నాడు. 15వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు సమూయేలు అంటున్నాడు సౌలుతో, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించటం వల్ల ఆయన సంతోషించినా ఆలోచించము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఆయన మాట వినాలి, ఆజ్ఞను గైకొనాలి. దానిని బట్టి ఆయన మనకి ఏ ఆజ్ఞ అయితే ఇచ్చాడో ఆ ఆజ్ఞను గైకొనడం ద్వారా ప్రభు సంతోషిస్తాడే తప్ప నువ్వు నచ్చినట్టుగా నువ్వు జీవించడం ద్వారా దేవుడు సంతోషించేవాడు కాదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ప్రభు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. లేవికాండం 27 అధ్యాయంలో మనం చూస్తే ఆయన ఇచ్చిన ఆజ్ఞను మనం అక్కడ చూడొచ్చు. సమస్తము యెహోవా అతి పరిశుద్ధముగా ఉండును, ఆయనకు ప్రతిష్ఠించిన సమస్తము యెహోవాకు అతి పరిశుద్ధముగా ఉండును. సో దానిని మనం దేవుని కొరకు ప్రతిష్ఠించబడినటువంటి ప్రతిష్ఠితమైనటువంటి వాటిని మనం ప్రభువుకి ఇవ్వాలి. 30 వచనంలో అంటాడు, భూధాన్యములలోనేమి వృక్షఫలంలోనేని భూఫలంలోనూ దశమ భాగం యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితము. దాన్ని మనము చెల్లించాలి దేవునికి ఖచ్చితంగా. ప్రభుకి ఇచ్చేయాలి. అది దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞ. ఆ ఆజ్ఞను మనం నెరవేర్చాలి. ప్రభు ఏదైతే చేయమన్నాడో అది చేయాలి. అదే మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు భక్తుడు. రెండవదిగా దేవుడు వేటిని బట్టి సంతోషిస్తాడు అని అంటే మీకా 6, 7, 8 వచనాలు చదివితే ఇక్కడ కనబడుతుంది, న్యాయంగా నడుచుకోవడం ద్వారా ప్రభు సంతోషిస్తాడు.
మీకా 6:7. వేల కొలది పొట్టేళ్ళు, వేల నదులంత విస్తారమైన తైలము ఆయనకు సంతోషము కలగచేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠ పుత్రుని నేనెత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలము నేనెత్తునా? మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. వీటిని బట్టి మాత్రమే ఆయన సంతోషించును. న్యాయంగా నడుచుకోవాలి, కనికరాన్ని చూపించాలి, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలి. వీటిని బట్టి ప్రభు సంతోషిస్తాడు తప్ప నీకున్న ధనాన్నో నీకున్నటువంటి ఈ యొక్క విస్తారమైన పనులు చేయడం వలన మనం దేవుడు సంతోషిస్తాడని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. మనం సంతోషించేది దేవుడు మనల్ని బట్టి సంతోషించేది మనం దేవునికి నమ్మకమైనటువంటి జీవన విధానాన్ని చేయడం వలనే, న్యాయంగా నడుచుకునటం వల్ల ప్రభు సంతోషిస్తాడు. మూడవదిగా ప్రభు సంతోషము లూకాసువార్త 15వ అధ్యాయం 7-10 వచనాలు మనం చదివినప్పుడు ఆయన అక్కడ ఒక మారు మనసు పొంది పాపి రక్షణ పొందడం వల్ల ఆయన సంతోషిస్తాడు. లూకాసువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో, అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొంది ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. 10వ వచనంలో కూడా అదే మాట, ఒక పాపి విషయమే దేవుని దూతల ఎదుట సంతోషము కలుగును. మారు మనస్సు పొందడం ద్వారా దేవుడు సంతోషిస్తాడు. నీ మనస్సును మార్చుకుని నువ్వు మనసు మారి నూతన పరచబడి దేవునికి నిన్ను నీవు సమర్పించుకోవడం ద్వారా ప్రభు సంతోషిస్తాడు. నాలుగవదిగా ప్రభు సంతోషము మనుష్యులను సంతోషపెట్టవలనని కాదు, కానీ దేవుణ్ణి సంతోషపెట్టవలనేటువంటి ఉద్దేశము మనస్సు నీకు కలిగి ఉంటే దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. గలతీ 1:10 వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అలాంటి ఉద్దేశాలు కలిగి మనం ముందుకు వెళ్ళాలని చాలా స్పష్టంగా పౌలు అనేక సందర్భాల్లో ఆయన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. గలతీ 1:10 ఆయన అంటున్నాడు, ఇప్పుడు నేను మనుష్యుల దయను సంపాదించుకొని చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును అనే మాట జ్ఞాపకం చేస్తాడు. అంటే దేవుణ్ణి సంతోషపెట్టాలనేటువంటి మనస్సు మనం కలిగి ఉండాలి. కొలస్సీ 1:10 వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అక్కడ కూడా పౌలు కొలస్సీ సంఘంతో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. అందుచేత ఈ సంగతి వినిన నాట నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువుని సంతోషపెట్టినట్లు అని చెబుతూ ఆయన అలా మాట్లాడుతూ చివరితో చెప్తున్నాడు, అలాగ మీరు ఉండాలని, ఆ విధమైనటువంటి ఆలోచన కలిగి జీవించాలని, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలనని దేవుణ్ణి బతిమాలుచున్నాను. చూసారా, మనం అలాంటి మనసు కలిగి ఉండాలి, అలాంటి ఆలోచన కలిగి ఉండాలని మన కొరకు ప్రార్థించే వారిగా పౌలు ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుచు ఉన్నాము. ప్రియులరా, అలాంటి ఆలోచన నువ్వు కలిగి ఉండాలి. ఇలాంటి ఆలోచన నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. నీ సంతోషము పరిపూర్ణము కావాలనేటువంటి ఉద్దేశాన్ని ప్రభు కలిగి ఉన్నాడండి. అందే యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనంలో మనం చదివితే, ఇదిగో మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణము కావాలనియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. యోహాను శిష్యుడు కూడా అదే మాట అంటాడు. రెండో పత్రికలో, యోహాను రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో అంటాడు, అనేక సంగతులు మీకు వ్రాయవలసి ఉండి సిరాతో కాగితముతో వ్రాయ మనసు లేక మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మిమ్మల్ని కలుసుకుని ముఖాముఖిగా మాట్లాడ నిరీక్షించున్నాను. చూసారా, యోహాను సువార్తకుడు యోహానులో యేసుప్రభు చెప్పిన మాట అదే, అదే యోహాను పత్రికలో చెప్పిన మాట కూడా అదే. దేవుణ్ణి సంతోషపెట్టాలి, ఆయన్ని మనం సంతోషపెట్టాలనే మనసు మనం కలిగి ఉన్నప్పుడు ప్రభు మనల్ని బట్టి ఎంతో సంతోషిస్తాడు. ప్రియులరా, ఈ 4 లక్షణాలు, ఆజ్ఞను వినడం బట్టి, న్యాయము జరిగించడాన్ని బట్టి, మారు మనసు పొందడాన్ని బట్టి, రక్షణ పొందడాన్ని బట్టి, దేవుని సంతోషపెట్టాలనే మనసు కలిగి ఉండడాన్ని బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తాడు. మనము ఆయనను సంతోషపెట్టాలి. అందుకే దేవుడు మనల్ని సృష్టించాడు. మనము ఆయన సంతోషాన్ని కోరుకోవాలి. అలా సంతోషపెట్టినప్పుడు ప్రభు నిన్ను ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ఆయన సెలవు లేకుండా ఎవరికి సంతోషించటం అనేది సాధ్యం కానే కాదు. ప్రసంగి 2:25 అంటాడు ఆయన. ఆయన సెలవు లేక సంతోషించడం ఎవరికి సాధ్యము? ఆయన సెలవు నీ మీద ఉండాలంటే నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టాలి. అంత మాత్రమే కాదు, దేవుణ్ణి సంతోషపెట్టాలి. రెండవదిగా ఆయన చెప్తున్నాడు, తల్లిదండ్రులను సంతోషపెట్టాలి.
సామెతల గ్రంథము 23వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు ఆయన అంటున్నాడు 23:25లో, నీ తల్లిదండ్రులు నీవు సంతోషపెట్టవలెను. దేవుణ్ణి సంతోషపెట్టాలి, నీ తల్లిదండ్రులను సంతోషపెట్టాలి. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము 24వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, ఒకడు క్రొత్తగా ఒకదాన్ని పెళ్లి చేసుకుని సేనలో చేరిపోకూడదు, అతని పైన ఏ వ్యాపార భారము మోపకూడదు. ఏడాది వరకు తీరికగా అతడు తన ఇంట ఉండి తాను పరిగ్రహించిన భార్యను సంతోషపెట్టవలెను. అంటే నీవు సంతోషపెట్టవలసింది దేవుణ్ణి, నీ తల్లిదండ్రులని, నీ భార్యని, అదేవిధంగా నీ పొరుగు వాడిని నువ్వు సంతోషపెట్టగలిగినప్పుడు, సంతోషకరమైన జీవితాన్ని నువ్వు ఇవ్వగలిగినప్పుడు దేవుడు నిన్ను బట్టి ఎంతో సంతోషిస్తాడు, నీకు పూర్ణ సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన యొద్ద పూర్ణ సంతోషము కలదు. అటువంటి ఆశీర్వాదం దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. గడిచిన కాలం తోడుగున్నావు. ఈ నూతన దినం నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఆశీర్వదించండి, పూర్ణ సంతోషము నీ బిడ్డలకు దయచేయండి. ఈ దినమంతా తోడుగుండి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.